హాయ్ వ్యూవర్స్, ఈరోజు అల్లు అర్జున్ గురించి మాట్లాడమని చెప్పేసి పవన్ కళ్యాణ్ దగ్గర మైకి పెట్టారు. పవన్ కళ్యాణ్ అప్పుడు అసలు ఏం మాట్లాడాడు, తర్వాత అల్లు అర్జున్కి సంబంధించి కేసు విత్డ్రా చేసుకోండి అని చెప్పేసి రేవతి భర్త Bhaskar అన్నాడు కదా, అది పోలీసులు దానికి ఏమన్నారు? సింపుల్గా వీడియో క్లోజ్ చేస్తాను ఒక నాలుగైదు నిమిషాల్లోనే, మీదే తక్కువలండి. ముందుగా పవన్ కళ్యాణ్ గారు మన గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుని సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు దాడి చేస్తే ఆ ఎంపీడీఓకి ధైర్యం చెప్పడానికి, ఇక మీద ప్రభుత్వ ఉద్యోగం ఎవడైనా చేయి చేసుకోవాలంటే వాడు వనకాలి, అసలు ఆలోచన కూడా రాకూడదని ఆ క్లారిటీ ఇవ్వడానికి ఆయన వెళ్ళాడు. ఆ మూమెంట్లో మరలా ఓజీ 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 అంటూ ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, నిజంగా నాకు కోపం వచ్చింది అక్కడే. నేను పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యాడు, ఏం మాట్లాడతారా మీరు, సందర్భం ఏంటి, మీరు మాట్లాడేది ఏంటి, పక్కెళ్ళండి అని చెప్పేసి అన్నాడు. అగైన్ ఇంకోసారి ఎవరూ కూడా సిచ్యువేషన్ తగ్గట్టుగా రెస్పాండ్ అవ్వకపోయినా పర్లేదు కానీ దిక్కుమాల తెలంగాణ నోరైతే జారకండి. ఆయన డిప్యూటీ సీఎంగా వస్తే సీఎం సీఎం అంటూ మొన్న హడావిడి, అరే ఇప్పుడు వచ్చేసేమో ఒక బాధితుడికి అండగా ఉండటం కోసం వస్తే ఓజీ ఓజీ అంటూ నినాదాలు, బుర్రా బుద్ధి ఉండక్కర్లే. అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్లు అడిగారు అనమాట, సార్ అల్లు అర్జున్ సినిమా రికార్డులో కొల్లగొడుతుంది అండ్ అల్లు అర్జున్కి సంబంధించి పుష్ప కేసు నమోదైంది, ఏంటి సార్ మీ రెస్పాన్స్ అని. చాలా సింపుల్గా క్లారిటీగా తేల్చి అవతల పడేశాడు. ఏం మాట్లాడాలి ఆ సినిమా గురించి, ఎన్ని రికార్డుల కొల్లగొడితే ఎవరికి ఉపయోగం, ఒక మనిషి చనిపోయింది. ఎగ్జాక్ట్గా ఈ ఈ డైలాగ్లో ఆయన కొట్ల, ఆయన ఏమన్నాడంటే ఒక మనిషి చనిపోయారండి అక్కడ, ఇంక సినిమా గురించి ఏం మాట్లాడతాం, వదిలేసాడు, ఇంకా చాలా టాపిక్లు ఉన్నాయి ఉపయోగపడేవి, అవి మాట్లాడదాం అడగండి అని చెప్పేసి అన్నాడు. అంటే అర్థం ఏంటి, రికార్డులు కొల్లగొడితే ఎవరికి లాభం, ఒక మనిషి చనిపోయిందండి, ఇంకా ఆ టాపిక్ గురించి ఏం మాట్లాడతాం, కోర్టు ఉంది, పోలీసులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, వదిలేసండి, నాకు మాట్లాడుకుంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పేశాడు. ఈ ఒక్క డైలాగ్తో మీకు అర్థం కావాలి పుష్ప టూ గురించి అల్లు అర్జున్ గురించి ఎవరైతే గొప్పలు కొడుతూ డబ్బాలు కొడుతూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ నాకు అది వర్తించింది, ఎందుకంటే కేసు కేసే, రికార్డ్ రికార్డే, నేను కూడా వీడియోలు ఇస్తున్నాను కదా, నాకు కూడా అప్లై అయ్యింది మరి. కానీ ఏం చేద్దాం, ఉన్న న్యూస్ కదా, న్యూస్ చెప్పక తప్పదు నాకు. సో ఇంకేంటి మరి, రేవతి భర్త Bhaskar ఆల్రెడీ ఏమన్నాడు కేసు నమోదైనప్పుడే, అయ్యో కేసు నమోదైందా, నేనే పెట్టాను కదా, అయ్యో అరెస్ట్ చేశారా, ఇది నేను ఊహించలా, అయితే కేసుని విత్డ్రా చేసుకుంటా, ఇప్పుడు మా తప్పిదం ఉంది, జనాల తప్పిదం, తొక్కిసాటు జరిగింది, అల్లు అర్జున్ ఏం చేశాడు లేండి, వచ్చాడు వెళ్ళాడు అంతే, ఆయన సినిమా కదా, పాపం అమాయకుడు ఆ రోజు అన్నాడు. ఆ రోజు వీడియో ఇచ్చా, భయపెట్టుంటారు లేదా డబ్బులు ఇవ్వమని చెప్పుంటారు. ఆ రోజు ఇరవై ఐదు లక్షలు అంటే మేబీ ఆ ఇరవై ఐదు లక్షలు ఇవ్వలేదో లేదా కొంత ఇచ్చి కొంత ఆపే అన్నాను లేదా క్రాస్ చెక్ చేయండి మీరే.
ఆ తర్వాత తెలిసింది ఏంటిది, పది లక్షలు ఇచ్చారు, మిగతా పదిహేను లక్షలు ఆపారు. అయినా సరే ఆ మనిషి ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక తండ్రిగా పుష్ప టూ ప్రీమియర్స్ అప్పుడు బాధ్యత లేని తండ్రిగా ప్రవర్తించాడు. తన భార్య మరణానికి బిడ్డ చావు బతుకుల కారణమయ్యాడు. కానీ ఈరోజు బాధ్యతతో పోయిన భార్యని తీసుకురాలేడు. ఉన్న బిడ్డను కాపాడుకోవాలంటే ఈ కేసులు ఇవన్నీ కాదు, వచ్చినంత వరకు డబ్బు తీసుకుని బిడ్డలను బతికించుకుందాం, వాళ్ళు ఎటు మార్పు వచ్చిద్దిలే అని చెప్పేసి అనుకున్నాడు. కేసు విత్డ్రా చేస్తా కేసు విత్డ్రా చేసుకుంటా అంటా ఉన్నాడు. దాన్ని ఇంకా పోలీసులు క్లారిటీ ఇచ్చారు. ఎందుకు నాంపల్లి కోర్టు ఏం చేసింది, అతనికి మధ్యంతర బెయిల్ ఉంది కదా, సో రెగ్యులర్ బెయిల్ కావాలని వెళ్తే రేపు ముప్పై తారీఖు వరకు టైం ఇచ్చింది పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళకి. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి రేపు ముప్పై తారీఖున సోమవారం రోజు రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలా లేదని క్లారిటీ ఇస్తారు. సో ఈలో పోలీసులు అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, Bhaskar కూడా క్లారిటీ ఇచ్చారు. అయ్యా Bhaskar, జరిగిన తొక్కిసలాట్లో నీ భార్య గాయాలయ్యి ఉంటేనో నీకు గాయాలయ్యి ఉంటేనో నువ్వు కేసు విత్డ్రా చేసుకుంటానంటే ఓకే, మనిషి చనిపోయింది, పిల్లోడు చావు బతుకుల మధ్య ఉన్నాడు, ఈ సమయంలో కేసు విత్డ్రా నువ్వు చేసుకుంటా ఏది కాదు, కేసు విత్డ్రా కుదరదు తెగేసి చెప్పేశారు. సో కేసు విత్డ్రా కుదరదు, కోర్టులోనే తేల్చుకోవాలి. నెక్స్ట్, ఈ సినిమా గురించి పవన్ కళ్యాణ్ స్పందిస్తాడు అని అనుకున్న వాళ్ళకి దిమ్మదిరిగా షాక్ ఇచ్చాడు. ఒక మనిషి చావు కారణమయ్యాడే ఆ మనిషి, అటువంటి సినిమా గురించి నేనే మాట్లాడే ఏ వదిలేయండి అని చెప్పేసి అన్నాడు. ఈ ఒక్క వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ని, చాలా చాలా ఇంపార్టెంట్ అంటే దాన్ని మనం డిస్కస్ చేసి కూడా ఉన్నాయి. అవి ఏంటి అన్నది నేను చెప్పాను. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.